వడదెబ్బ నుంచి అందరూ అప్రమత్తంగా ఉండాలి. చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగు జాగ్రత్త తీసుకోవాలని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పదో వార్డులో నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా బీట్ the heat అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనలతో స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ తమతో పాటు తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచాలి, నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు, ఎరడపల్లి శివకుమారెడ్డి, కౌన్సిలర్లు రహమత్, మల్లారెడ్డి వైష్ణవి, తెలుగు యువత మండల కార్యదర్శి సుభాని, మెప్మా ఓ నర్మదా, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్గా
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం మన గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పదో వార్డు నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సచివాలయ సెక్రటరీకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ యొక్క ముఖ్య కారణం ఏంటంటే, ఎండాకాలం ఎండలు విపరీతంగా ఉండడం వల్ల ఎండలకి ఎవరు బయట తిరగొద్దు. అదేవిధంగా మంచినీళ్ళు, మజ్జిగ ఎక్కువగా తీసుకోండి. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరు బయట ఎక్కువగా తిరగొద్దు. తిరగడం వల్ల వడదెబ్బ తగులుతుంది. అందువల్ల అందరూ ఈ రెండు నెలలు ఇంట్లోనే ఉండండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. మనకి చల్లటి గాలి వస్తుంది, మంచి ఆక్సిజన్ ఇస్తుంది, మా ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.